ఏ కోడి
కోడి కొరకు గొప్ప వచ్చేసి చేప అయితే చెడిపోలేదు, బాగుంది.
ఈ గుల్లల కోసం అయితే వచ్చాము, అయితే దొరకలేదన్నమాట.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగుండారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాము.
నూతన సంవత్సర శుభాకాంక్షలు అందరికి.
హ్యాపీ న్యూ ఇయర్ అందరికి, హ్యాపీ న్యూ ఇయర్.
ఈ రోజు అయితే సముద్రపు ఒడ్డుకైతే వచ్చున్నాము. అంటే గుల్ల లోడేదానికి, ఆ గుల్ల ఎలా లోడతామా అనేది అయితే వీడియోలో అయితే చూపిస్తాము. అంటే కొత్త సంవత్సరం రోజు గుల్ల లోడేదానికి అయితే వచ్చాము. ఆ గుల్ల ఆ గుల్లని ఎలా లోడతామా అనేది అయితే వీడియోలోకి వెళ్ళిపోయి చూసేద్దాము. వీడియోలోకి వెళ్ళే ముందు వీడియోకి లైక్ చేయండి. మన ఛానల్ ని ఎవరన్నా కొత్త వారు చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోకి వెళ్ళిపోయి గుల్ల అయితే లోడతాము, ఆ గుల్ల కూడా చూపిస్తాము. గుల్ల అయితే ఇది, ఈ గుల్ల అయితే లోడిపోతున్నాం అనమాట ఈ రోజు. ఈ గుల్లలు అయితే లోడి చూపించాలని అయితే వచ్చాం సముద్రపుట్టుకి. కొత్త సంవత్సరం రోజు గుల్ల లోడేదానికి అయితే వచ్చాం.
పారైతే ఎత్తుకొని వెళ్తున్నాను. సముద్రం ధర్నా ఇసుకలో కింద భూమిలో ఉండే గుల్ల ఎలా లోడాలో చూపిస్తాము రండి. సముద్రం అలలో బ్రిడ్జి అన్నమాట ఇది, అంతకు ముందు వచ్చిన బ్రిడ్జి.
పోయినసారి ఆ బ్రిడ్జి మీద వలేసి వీడియో తీసాం కదా, ఆ బ్రిడ్జి అనమాట అది అయితేను. అంటే యువతలో ఈ రోజు వీడియో తీస్తున్నాం, అంటే గుల్ల కోసం వచ్చాం అనమాట.
గుల్ల అయితే లోడుతున్నాను.
అంటే ఇసుక కింద అయితే ఉంటది అనమాట గుల్ల, అందువల్ల అలా తీస్తా ఉన్నాడు.
ఇసుకలో లోడుతుంటే విధంగా గుల్లలు దొరుకుతా ఉంటాయి. నీళ్ళు వస్తాయేమో.
అంటే ఆరోగ్యానికి మంచిది అయితే తింటేనంటే ఎలాంటి నీసు వాసన అయితే ఉండదు. అంటే నత్త గుల్లలు ఉంటాయి కదా నల్లవి, అలాంటి కాదనమాట. ఇవి మంచి నీసు వాసన లేకుండా బాగుంటాయి అన్నమాట బెరుగుళ్ళలో. అంటే సముద్ర పొట్టున ఉంటాయి అన్నమాట, అలలకి వస్తా పైకి అయితే ఉంటాయి. అవి అయితే లోడి చూపించేదానికైతే వచ్చాము.
ఏం ఒక గుల్ల దొరికింది, మళ్ళీ దొరకలేదు, మళ్ళీ దొరకలేదే. ఒక దగ్గర దొరికితే ఒక దగ్గర దొరకవు.
ఒక్కొక్క దగ్గర నిండుగా ఉంటాయి,
అమ్మిడి అమ్మిడే వస్తూనే ఉంటాయి. ఇందాక మరే లోతులాగా ఉండదు. ఇంకా ముందుకు పోవాలన్నా
లోతులో గాని ఉందేమో చూడు.
నీళ్ళ
ధరించి వెళ్ళి లాడుతున్నాడు.
చెక్కాము సారాన్ని గుల్లకైనా అయితే వచ్చాము, గుల్లలు అయితే దొరకలేదు. లోడుకుంటా అయితే వెళ్తాం అనమాట ఇప్పుడు ఇంటికి.
బ్రిడ్జి ఎమ్మిడికి అయితే వచ్చాము.
ఇదైతే బ్రిడ్జి, అంతకు ముందు తీసినాం కదా వీడియో, ఆ వీడియో కాడుంది చూడండి. ఇక్కడ నుంచి పైకి వెళ్ళాలన్నమాట బ్రిడ్జి కాడికి. వెళ్దామా?
అయితే
వద్దులే ఇప్పుడు.
వదిలేపా. గుల్లలు కానేస్తే గుల్లలు అయితే దొరకలేదు. గుల్లలు దొరికే టైం ఇప్పుడు కాదు. అవును, మనం టైం కానీ టైంలో వచ్చాం, గుల్లలు లేకపోతే దొరకవు.
ఆ
ఇప్పుడు అంటే బాగా కొట్టేస్తుంది ఇసుక మొత్తం, ఏం లేకోకుండా ఏం చేస్తుంది.
అలలు చూడు ఎట్టొస్తున్నాయో. పెంచాలా పోతాలా? అదే అలా
అలలు అయితే బాగా వస్తున్నాయి.
అలా లోడతా.
అలా పారేదా?
ఇదిగో
సరే లోడు పా
చిక్కం పట్టుకో,
వాడాలని
లోడతా.
గుల్ల బయట
మన అదృష్టం లేవు గుల్లలు. గుల్ల దొరకలే.
వచ్చింది ఒకటన్నా.
రాలా.
ఆడాడ పోకుండా బాగా.
ఆ సందు వస్తున్నాయి గుల్లలా.
సముద్రం అయితే పోటు మీద ఉంది. అలలు అయితే చూడండి, వెనక ముందు వెనక ముందుగా అలలు అయితే వస్తా ఉన్నాయి. ఈ అలలు అంతకు ముందు మా పెద్దోళ్ళ కాలంలో ముందు వస్తుంది కదా అలా, అది పెంటల వెనకొచ్చేది, ఆ పోతల ఆ ఈ తరుముకుంటున్నాయి అలలు అని చెప్పని చెప్పేటప్పుడు అప్పుడు మా పెద్దోళ్ళు, అది ఎంతవరకు నిజమో నాకైతే తెలియదు, వాళ్ళు చెప్తున్నది పెద్దోళ్ళు.
ఆ
వాళ్ళు అనుకుంటుంటే మేము పిల్లకాయలప్పుడు వింటుండేది. ఫస్ట్ వచ్చేది ఆ వెనకొచ్చేది, ఇక్కడ ముందు ఇక్కడ వచ్చి అలా వచ్చి పెంటాలా, వెనకొచ్చేది పోతాలా అని చెప్తుంటే వింటుండేది అంతే. అలలు చూడు ఎట్లా వస్తున్నాయో, సముద్రం కూడా కలక మీద ఉంది. అవును, గాలం తెచ్చేసిన కూడా గాలంకి చేపలు పడిపోయింది, చేపలు పడిపోయింది.
చేపలు లాగిపోయినాయి. గుల్లలు ఆడాలి గుల్లలు ఆడాలి అంటుంటివి. టైం కాని టైంలో వస్తే గుల్లలు ఏడ దొరుకుతాయి?
ఆ గుల్ల దొరికే టైం కాదు ఇది. సముద్రంలో నుంచి వచ్చి గుల్ల చేరిపోద్ది అనమాట ధరంచున. నిన్న ఒక ఆయన గుల్ల ఏడైనా ఉంటుంది అని చెప్పాడు.
గుల్ల
ఏడైనా ఉంటది అని చెప్పాను నేను ఒక ఆయన. ఏడా లేకపోయింది. ఏడైతే మోటార్లు పైపులు వేసి లోపలికి రైలు చెరువులలోకి నీళ్లు కొట్టేదానికి పైపులు వేసి ఉండరు. అందువల్ల కర్రలు అయితే నాటుండ్రు.
కర్రలు అన్నమాట. కింద చూసుకో, ఒక పది గుల్లలు అయితే వచ్చాయి.
పది గుల్లలు అయితే వచ్చినాయి.
గలగల గల అంటున్నాయి.
అంటే గుల్లలు మామూలుగా ఇసుకలో ఉంటాయి కానీ రాలా దరికి పెద్దగా. గుల్ల దరికి కానీ వస్తే గుల్ల ఎక్కువగా ఉంటుంది. ఇక్కడ
ఏ లోడ్ చూడాలియా,
రెండు కిలోమీటర్ల దూరం నుంచి చూసుకుంటా వస్తున్నాము, ఎక్కడైతే కనిపించలేదు.
పట్టుకో, ఇక్కడ లోడ్ చూద్దాం. అన్నాడా నువ్వు లోడ్
ఒక గుల్లన్నా తీయాలి నువ్వు బయటికి, ఒక గుల్లన్నా తీయాల. గుల్ల లేని ఒకటన్నా
లోడే ఇదిగో గుల్ల, గుల్ల తీసా.
ఒక గుల్లేనా?
అంటే ఇలాగా లోతులో ఉంటాయి అన్నమాట. అవన్నీ లోడి కష్టపడి తీసుకుంటే గుల్ల అయితే వస్తుంది.
అలా వచ్చి ఆ గుల్ల కొట్టుకొని వెళ్తుంది. ఇప్పుడే అల్లల్లో నుంచి చేప మర్చిపోయిన కోడే కొరక,
ఏ కోడి గొర్రె
కోడే కొరక కొట్టుకొని వచ్చేసింది చేప అయితేను. చేప పట్టుకో, తెచ్చుకోండి ఇదా.
ఇప్పుడే వచ్చేసినట్టుంది.
ఇదేదో మొట్టం కొరక వేసి దానికి చిక్కం బాగానే ఉంటుంది చేప. చేప భలే చేప ఉన్నట్టుందిదా.
ఇదైతే అలలకైతే కొట్టుకుని వచ్చేసింది చూడండి, పెద్ద చేప ఇప్పుడే వచ్చింది అనమాట. ఇందాక నేను వెళ్ళేటప్పుడు అయితే లేదు, ఇప్పుడే వచ్చింది.
కేజీ పైన ఇప్పుడే వచ్చింది సముద్రాల కొట్టుకొని పెద్ద చేప,
గుల్లలు కని వస్తే చేప దొరికింది. అంటే జనవరి ఫస్ట్ రోజు కదా అందుకని చేప దొరికింది అనమాట.
పెద్ద చేప అయితే దొరికింది ఇక్కడ అయితేను. ఈ చేప ఎలా ఉందో చూడండి, ఆ బాగా మెరుస్తుంది.
మిన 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 అంటుంది.
ఇది సున్నపు కొరకనో ఏదో అంటారు దాన్ని, కోడివే కొరక అనుకున్నాం కానీ కాదు, బాధ కొరకనో ఏదో అంటారు దాన్ని.
ఆ ఏం మీకేమైనా తెలుసుంటే ఈ చేప పేరు అయితే కామెంట్ అయితే చేయండి. మాకైతే అంతగా గుర్తులేదు. అంటే సముద్రంలో రకరకాల చేపలు ఉంటాయి అన్నమాట, అనేక పేర్లు ఉంటాయి. అయితే కొన్ని తెలుస్తుంది, కొన్ని తెలియదు అనమాట. అందువల్ల కామెంట్ అయితే చెయ్యండి.
చిత్తంలా
గుల్లల కానీ వస్తే చేప అయితే దొరికింది. భలే చేప కొట్టుకుని వచ్చేసింది.
ఇప్పుడే వచ్చింది.
ఇప్పుడే వచ్చింది. పోటు మీద అలలు నెట్టుకొని వచ్చేసింది. కేజీ దాకుంటాయి. ఇలాంటి చేపలు దొరుకుతాయని ఈ సోమల పంచున డాగులు దొరుకుతుంటాయి చూడండి. ఇగో తిడతా అవి కనిపెడతాయి చూడండి ఎలా వస్తున్నాయో అవి. ఎందుకంటే ఇలాంటి అవకాశాలు చేపలు ధరించిన దొరికితే తిన్నామని
తినేదానికి తిరుగుతా ఉంటాయి అన్నమాట.
తిరుగుతా ఉంటాయి. వాటికి తెలుసు అన్నమాట. ఏ పోటు కదా ఇప్పుడు ఈ పోటులో ఏదో ఒక చేప కొట్టుకొని వస్తే తిన్నామని
అప్పుడు ఆ నీళ్ళు వచ్చినప్పుడు ఆ నీళ్ళ మీద అయితే గుల్ల అయితే తేలుతుంది. అయితే గుల్ల అయితే తేలటం లేదు.
ఆ గుల్ల తేలటంలా
కొన్ని అయితే పట్టుకున్నాము. ఇప్పుడైతే ఇంటికైతే పోతా ఉన్నాం.
చేప అయితే బాగుంది.
మినమిన మినమిన అంటుంది,
ఆ మెన మెన మెరుస్తుంది. మంచి స్వచ్ఛమైన చేప. ఏదో బోట ఏదో తగిలి దరికి కొట్టుకొని వచ్చేసింది.
వచ్చేసింది.
చేప అయితే చెడిపోలేదు, బాగుంది. కూరకైతే బ్రహ్మాండంగా ఉంటది. ఈ రోజు అయితే కూరకి బ్రహ్మాండంగా సరిపోతుంది.
ఇలాగే కొన వరకు ఆట జరగాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకోండి ఫ్రెండ్స్.
ఆ మాకు ఈ విధంగా మంచి గొరక అయితే దొరికింది. ఈ సంవత్సరంలో కొత్త సంవత్సరంలో పెద్ద చేప దొరికింది కాబట్టి ఈ సంవత్సరం పొడుగుతా మంచి పెద్ద చేపలు ఇంకా మరిగిన దొరకాలని మీరైతే మనస్ఫూర్తిగా అయితే కోరుకోండి. సరే పాపం మరీ లోపలికి బాబా లాగేస్తే నీళ్ళు
తీస్తా కదా గుంజాసా. ఎట్టైనా తడపుతుంది సాయంత్రం వస్తే ఆ ఒడ్డుకి. మనం తడవకుండా ఎంత దూరం వచ్చినా ఎట్టైనా కాళ్ళైనా తడవాలన్నమాట.
నడిపేస్తా అలలు వచ్చి ఆ చేపని అప్పుడే
వచ్చేస్తాయి. కింద పెట్టు పారా.
గాలి
ఈ గుల్లల కోసం అయితే వచ్చాము, అయితే దొరకలేదన్నమాట.
గుల్లల కోసం వచ్చాము. ఈ తడ మళ్ళీ వచ్చినప్పుడు అప్పుడు చూపిస్తాము. కానీ గుల్లలు ఎలా లోడేసి చూపిస్తాము, అలా లోడితే ఉంటాయి.
ఆ పారతో లోడుకుంటా ఉంటే
ఆ కాకపోతే ఏంటంటే గుల్ల దరికి రాలా, ఆ ఎప్పుడు వస్తుందో తెలీదు.
రాలేదన్నమాట.
అది వచ్చినప్పుడు కనుక్కొని ఈసారి మళ్ళీ పార్ట్ టూ తీస్తాం. ఇది పార్ట్ వన్.
అంటే లోడేది కూర ఉండేది కూడా చూపిస్తాము. మంచిదంట ఆరోగ్యానికి తింటేను. అంటే జబ్బులోకి ఎలాంటి నీసు వాసన అయితే ఉండదు ఇవి అయితేను, మంచిదన్నమాట గుల్లలో. ఇదండి ఈ రోజు వీడియో అయితేను. వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేయండి. మన ఛానల్ ని ఉన్న కొత్త వారు చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వ్లాగ్తో రేపు మీ ముందుకు వస్తాము. అంతవరకు సెలవు, బాయ్. అందరికీ నూతన శుభాకాంక్షలు.